శ్రీ స్వామి శరణమయ్యప్ప స్వామి. నవంబర్ మూడో తారీఖు మాలేసుకున్న స్వామి. ఇది ఫస్ట్ బుధవారం స్వామి. ప్రతి బుధవారము అన్ని మనం దేవుని దగ్గర ఉన్న ప్రతి ఒక్కటి తీసి జాగ్రత్తగా పటం కదలకుండా అన్నీ తీసి మళ్ళీ అన్నీ కొత్త వేయాలి స్వామి. ఇప్పుడు నేనైతే దేవుని దగ్గర పెట్టే అన్ని పాత్రలకు అన్నిటికీ అలంకరణ చేస్తున్నా స్వామి. అలంకరణ చేసిన తర్వాత అయ్యప్ప కూడా తుడిచిపెట్టుకున్న స్వామి. మొత్తం అలంకరణ చేసిన తర్వాతనే పూజ స్టార్ట్ చేసుకోవాలి స్వామి. రోజ్ వాటర్ పెట్టుకోవాలి స్వామి. మన మామూలుగా నీళ్ళు ఇట్లా పోసి కలపద్దు స్వామి, పగిలినట్టు అవుతుంది, నీట్గా రాదు స్వామి. అందుకనే ప్రతి దాంట్లో కూడా రోజ్ వాటర్ కలుపుకోవాలి స్వామి. నేనైతే రోజ్ వాటర్ కలిపి పెడతా స్వామి. శ్రీ స్వామి శరణమయ్యప్ప. అలంకరణ అయితే చేస్తున్నా స్వామి. అన్ని అన్నిటికీ అలంకరణ పటం కదలకుండా అలంకరణ చేసుకోవాలి స్వామి. ఎందుకంటే దేవుణ్ణి ప్రతిష్టాపన చేసినాం కాబట్టి పటం పీ పీఠం పెట్టుకున్నాం కాబట్టి కదలద్దు స్వామి. కదలకుండా చాలా జాగ్రత్తగా పాతయన్ని తీసేసి ప్రతి బుధవారం రోజు మాలలు కానీ నిమ్మకాయ దండ కానీ అన్నీ జాగ్రత్తగా మంచిగా తుడుచుకొని పీఠం కదలకుండా తుడుచుకొని మళ్ళీ అలంకరణ చేసుకొని పెట్టుకోవాలి స్వామి. నేనైతే అలంకరణ చేస్తాను స్వామి. ఇప్పుడు ముందు వి విభూది పెడుతున్నా స్వామి. విభూది తర్వాత గంధం పెట్టాలి స్వామి. గంధం తర్వాత మళ్ళీ కుంకుమ పెట్టాలి స్వామి. అయ్యప్ప ఇప్పుడు మళ్ళీ గంధం పెడుతున్నా స్వామి. చాలా జాగ్రత్తగా స్వామి, పీఠం కదలకుండా పటం కదలకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి స్వామి. శరణమయ్యప్ప. ఈ నిమ్మకాయ దండ స్వామి అయ్యప్పకు వేయాలి స్వామి. చాలా జాగ్రత్తగా పటం పీఠం కదలకుండా పటం కదలకుండా చాలా జాగ్రత్తగా వేయాలి స్వామి. గంధం, విభూది, పసుపు, కుంకుమ అన్నీ యథావిధిగా పెట్టాలి స్వామి. పూలమాల స్వామి, పూలమాల తప్పకుండా వేయాలి స్వామి. ఎవరి శక్తి కొద్ది స్వామి, ఇంత అంత పెద్దది వేయాలి అది వేయాలి అది వేయాలని లేదు స్వామి. ఎవరికి తోచిన వరకు వాళ్ళు వేయచ్చు స్వామి.
అలంకరణ చేసుకోవాలి స్వామి. అయ్యప్ప స్వామి అలంకార ప్రియుడు స్వామి. అలంకరణ ఎంత మంచిగా ఉంటే అంత అనుగ్రహిస్తాడు స్వామి మనకు. ఆ పువ్వు అది ఇది అనేది ఏం లేదు స్వామి. మనకు ఎంత మనకు తోచిన వరకు మనకు ఏ విధంగా వీలైతే ఆ విధంగా చేసుకోవచ్చు స్వామి. వాళ్ళు పెద్దగా చేసింది కదా, మనం చిన్నగా అనేది ఏం లేదు. ఎంత చేసుకున్నాడో మంచిగా నీట్గా చేసుకోవాలి. అలంకరణ అలా అయ్యప్ప స్వామి అంటే అలంకార ప్రియుడు స్వామి. శరణమప్ప. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపేనే వరదే పాపం సంధ్యాదీపం ప్రయచ్చామి. ఓ శ్రీ స్వామి శరణమయ్యప్ప. చతుర్భుజం ప్రసన్నవనే దయాతే సర్వజ్ఞోపశాంతే అజాన పద్మారం గజాన మహర్నిశం అనగదంతం భక్తానం జగంతం ఉపాస్మహే. గజానభూత గణసేవితం కపిత్తం భూపాలసార భక్షితం ఉమాస్తం శోక వినాశకరణ నమామి విఘ్నేశ్వర పాద పంకజ సదాకర్తం మోదకం సామిక్తి సాధకం కళాధర వసంత రక్షకం అనేక గణకవిత పతత్తకం సదా శుభ ప్రణామిక నమామిక వినాయకం. శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అజ్ఞాన అజ్ఞాన జ్ఞాన చక్ర చక్మస్య తస్మై శ్రీ గురువే నమః. ధ్యానమూలం గురుమూర్తి పూజమూలం గురుప్రద మంత్రమూలం గురువక్ష మోక్షమూలం గురుకృప. ఓం నమః శివాయ గురువే సత్యనమూర్త నిష్పంచ శాంత నిరంబదే నమః. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. యా కుందందు తుషారవల ధవల యా శుభ్రవస్తాంత యా వీణవర్ధన మండిత యశ్వత పద్మాసన యా బ్రహ్మచ్యుత శంకర పౌచ సదా పూజిత సామాన్ పతు సాధు భాష నిత్య జడభ శరదేంద్ర సమాకార పరబ్రహ్మ స్వరూపిణి బాసాపీఠ నిలయ సరస్వతి నమస్తుతే. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. లక్ష్మీ క్షీర సముద్రయాత్రం శ్రీ రంగధామేశ్వరం దాసీభూత దేవంత లోకైక దీపాంకరం శ్రీ మన్మందకరలక్ష బ్రహ్మేంద్ర గంగాధరం త్రైలోక్య కుటుంబ సరసే వందే ముకుంద ప్రియం. నమస్తే మహామాయ శ్రీపీఠేశ్వర పూజ చక్రచక్ర లక్ష్మి మహాలక్ష్మి నమస్తే. నమస్తే గడోలాసుర భయంకరి సర్వపాప హరదేవి మహాలక్ష్మి నమస్తే. సర్వజ్ఞ సర్వద సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖ హరదేవి మహాలక్ష్మి నమస్తే. సిద్ధిబుద్ధ దేవి విముక్త ముక్త ప్రయాణి మంత్రముక్త సదాదేవి మహాలక్ష్మి నమస్తే. ఆద్యంత దేవి ఆదిశక్తి పరమేశ్వర యోగజ్జ యోగ సంభూతే మహాలక్ష్మి నమస్తే. స్థూల సూక్ష్మ మహారద్రే మహాశక్తి మహాదరే మహాపహర పహరదేవి మహాలక్ష్మి నమస్తే. స్వామియే శరణమయ్యప్ప. అనూపం పడిరాజవేషం పరిమాలవాసం శ్రీ స్వామినాథం శ్రీదేవదేవం శ్రీవల్లినాథం శ్రీ సుబ్రహ్మణ్యం మనసా స్మరామి శ్రీ సుబ్రహ్మణ్యం శిరసా నమామి. శ్రీ స్వామియే శరణమయ్యప్ప. రూపం పంపానది తీరం శ్రీభూతనాథం శ్రీదేవదేవం చతుర్వేదసారం శ్రీధర్మశాస్త్ర శిరసా నమామి శ్రీధర్మశాస్త్ర మనసా స్మరామి. పరమాత్మ తేజం భవబంధ మోక్షం జ్యోతిస్వరూపం శోభాయమానం చిదానంద యోగీంద్ర చిన్ముద్రాస్తం మణికంఠనామం మనసా స్మరామి. మహా అద్భుతో మౌని గణాది సేవ్యం కృపాకరం భవ్య గుణాలవాలం దేవార్చితం దివ్య పాదారవిందం శ్రీధర్మశాస్త్ర శిరసా నమామి శ్రీధర్మశాస్త్ర మనసా స్మరామి. శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
శంకరాయ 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 మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్త్రానే మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం. విల్లాలే వీరునకో వీరమణి కంఠనకో జయ మంగళం నిత్య శుభ మంగళం. పాలాభిషేకనకు నెయ్యాభిషేకనకు జయ మంగళం నిత్య శుభ మంగళం. ఓం శ్రీ కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. జన్మతకు చేత తాని తాని ప్రణిశంతి ప్రేక్షణం పదే పదే. పాపోహో పాపకర్మణ పాపాత్మ పాసన్మం త్రహిమా కృపా దేవ శరణాగత వత్సల. అన్నదాశనం నాస్తికాశన మమ తస్మత్ కారణ భవన రక్ష రక్ష శబరీశ్వర. ఆత్మప్రక్షణ నమస్కారం సమర్పయామి. శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవన్ శరణం, దేవి శరణం, దేవన్ పాదం, దేవి పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం. భగవానే భగవతియే ఈశ్వరనే ఈశ్వరియే దేవనే దేవియే శక్తనే శక్తియే స్వామియే అయ్యప్పో. పల్లింకట్టు శబరిమలక్కు, ఇరుముడి కట్టు శబరిమలక్కు, కట్టుం కట్టి శబరిమలక్కు, కల్లుం ముల్లుం కాలికి మెత్తై ఎత్తి విడయ్య తొక్కి విడయ్య దేహ బలంద పాద బలంద యారే కరణం ఏ కండం మోక్షం కిట్టు స్వామి మారే అయ్యప్ప మారే. నెయ్యాభిషేకం స్వామికే, కర్పూర దీపం స్వామికే, తేనాభిషేకం స్వామికే. స్వామియే శరణమయ్యప్ప.